Welcome to my channel Kaustubham. నీవు ఎక్కడ ఉన్నావో, నీ దగ్గర ఏమి ఉన్నదో, దానితోనే నీవు ఏమి చేయగలవో దానినే చేయి. సంవత్సరముల తరబడి నీకున్న అలవాట్లు ఒక్క రోజులోనే మార్చుకోలేవు. మనము మన దినములను ఎలా గడుపుతామో తప్పకుండా మన జీవితము కూడా అలాగే గడుపుతాము. నీవు మోసే బరువుతో నీవు నీ శక్తిని వ్యర్థము చేసుకోవటము కాదు, ఆ బరువును నీవు ఎలా ఏ విధముగా మోస్తున్నావు అనేదే ప్రశ్న. నీవు ప్రతిరోజు కొద్ది కొద్దిగా చింతిస్తూ ఉంటే నీ జీవితకాలంలోని రెండు సంవత్సరాలను కోల్పోతావు. ఏదైనా పొరపాటు జరిగితే నీ వలన అయితే దానిని సరిచేయి, కానీ నీ మనసు బాధపడకుండా దానిని అదుపులో ఉండేటట్లు చూసుకో. మనసుకు శాంతి లేకుండా చేసుకోవటము వలన ఏ బాధను తీర్చలేము. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించాలి అంటే అతనికి అధికారం ఇచ్చి చూడాలి. నీ వలన తప్పు ఏమీ లేనప్పుడు సర్ది చెప్పడం, సంజాయిషీ ఇవ్వడం ఎందుకు? సమాధానం ఏదైనా నీ అంతరాత్మకు చెబితే చాలు. మౌనానికి మహత్తరమైన శక్తి ఉంది. మంచి ఆలోచనలు, నిర్ణయాలు మౌనం నుండే పుడతాయి. ఈ దినమే జరిగేలా చూడు, రేపు అనే రోజు కాదు. ఎందువలన అంటే రేపు అనునది వదిలేసుకునే వాళ్ళు క్షమించమని అడిగే పద్ధతి కాబట్టి. Thanks for watching. Like, share and subscribe my channel.